Welcome to Manjeera TV.
Parvathipuram Manyam జిల్లా జియ్యమ్మవలస మండలం చినమెరంగి గ్రామంలో విచారణ పునీత భోజప్ప దేవాలయం నుండి మ్రాని కొమ్మల ఆదివారం పండుగను కొనసాగించారు. మ్రాని కొమ్మల ఆదివారం పండుగ ఎందుకు జరుపుకుంటారంటే, యేసుక్రీస్తు శిలువ మరణానికి అప్పగించబడ్డ సమయానికి 6 రోజుల ముందుగా యేసు జెరూసలేం ప్రాంతానికి సమీపాన ఉన్న బెత్సగే ప్రాంతంలో లాజర్ ఇంటిలో విందు చేసి అక్కడి నుండి బేతానియ ప్రాంతానికి వెళ్తారు. అక్కడ ఇద్దరు శిష్యులని పిలిచి, మీరు ఎదురుగా ఉన్న గ్రామానికి వెళ్ళి అక్కడ కట్టబడిన గాడిదను తీసుకుని రండి అని చెప్పెను. తర్వాత యేసు ఆ గాడిద మీద కూర్చొని జెరూసలేంకు వెళ్తాడు. అప్పుడు ప్రజలు ఆయనకు దారి పొడుగునా కర్చూపు మట్టలు బట్టలు పరిచి ఘనంగా స్వాగతం పలికారు. అయితే దేవుడు చెప్పిన 47 సువార్తలో ఇది ఒకటి. యేసు దేవుడు చెప్పిన సువార్తలో ఇది కూడా ప్రజలకు కనబరిచారు. అందుకే ఆయన రాకను మట్టల ఆదివారంగా జరుపుకుంటారని వివరించారు. అయితే మ్రాని కొమ్ముల చేతిలో పట్టుకుని దావీదు కుమార హోసన్న, యాదుల రాజా యేసున్న నీకు వేలాది వందనాలు, నీకు జయమని నినాదాలు చేస్తూ ఆర్సీఎం వీధుల వెంబడి ఊరేగింపు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మున్నిగ్నోర్ పాస్టర్ దూసి దేవరాజు, ఉపదేశకుల చిట్టిరాజు, సంఘ పెద్దలు, యువత, విశ్వాసకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
దేవుని పేరట విజయించు వారే ఆశీర్వాదితులు. జయ జయ గీతికలు కీర్తించు, ఎలుగెత్తి వారిని స్తుతించు. హోసానా స్వామికి సతతం, హోసానా హోసానా హోసానా. సూర్యుడ చంద్రుడ సర్వశక్తులు, పక్షులారా ప్రాణులారా కీర్తించుడి. సకల మనుషులారా పరమేశుని, భువిలోన జనులారా హెచ్చించండి. హోసానా స్వామికి సతతం, హోసానా హోసానా.